Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ సూప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చలికాలంలో ఇలా వేడివేడిగా చికెన్ సూప్ చేసుకొని తాగారంటే చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం రెండు వందల గ్రాములు చికెన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన బాండి పెట్టుకొని నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు బాగా వేగించుకున్న తర్వాత ఈ చికెన్ పైన మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా నేను చూపిస్తున్నట్లు పీసెస్ అన్నీ కూడా ఎలా కుక్ అయ్యాయో ఈ విధంగా గరిటెతో మూవ్ చేసుకుంటూ చెక్ చేసుకోండి. బాగా కుక్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్, కొన్ని స్వీట్ కార్న్ ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని మరొక నిమిషం పాటు బాగా వేగించుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసుకొని వీటన్నిటికి కూడా ఉప్పు అంతా కూడా బాగా పట్టేటట్టు ఇంకొక నిమిషం పాటు వేగించుకోండి. ఇలా వేగించుకున్న తర్వాత ఇందులోకి నాలుగు కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. వాటర్ అంతా కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఉడికించుకున్నాం కదా, ఇందులోంచి చికెన్ని సపరేట్గా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అంతా కూడా ఇలా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోండి. చికెన్తో పాటు క్యారెట్ ముక్కలు అన్నీ కూడా వచ్చాయి, అవి పక్కన పెట్టుకొని మనకు కావాల్సిన చికెన్ని మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవాలని ఏం లేదండి, మీరు ఇలాగైనా ఉంచేసుకొని సూప్ అయితే తాగొచ్చు. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా అయితే మనం పీసెస్ని కట్ చేసుకోవచ్చు. చేతి అయినా కూడా ఇలా మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకోవచ్చు. లేదు అంటే చాక్ని తీసుకొని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకే వేసేసుకొని ఇదంతా కూడా కుక్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇది కుక్ అయ్యేలోపు ఇందులోకి కార్న్ఫ్లోర్ ఎగ్ అనేది మిక్స్ చేసుకుందాం. వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్ని తీసుకొని ఒక బౌల్లోకి ఈ విధంగా బ్రేక్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని నేను చూపిస్తున్నట్లు మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన మూత తీసి ఇందులోకి మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి యాడ్ చేసిన తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోండి. ఈ గ్రీన్ చిల్లీ సాస్, మిరియాల పొడి వేయడం వల్ల చాలా స్పైసీగా సూపర్గా ఉంటుంది. వన్ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న ఎగ్ని అంతా కూడా వేసుకొని ఒకటి నుండి మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని కూడా ఇందులోకి వేసుకొని మరొక నిమిషం పాటు అంతా కూడా బాగా కుక్ చేసుకోండి. ఎగ్ని, కార్న్ఫ్లోర్ని మొత్తం అంతా కూడా ఒక మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత ఫైనల్గా ఇందులోకి బాగా మరుగుతున్న టైంలో కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో ఇలా వేడివేడిగా చికెన్ సూప్ ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, వేడి వేడిగా చికెన్ సూప్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.